హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Musi river front development metro రైలుపై మంగళవారం జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో అధికారులతో చర్చిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. ఆక్రమణల కూల్చివేతల్లో పేదలు రోడ్డున పడొద్దు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేదా ప్రత్యామ్నాయం ఇస్తాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చెరువులు, నాలాలు, మూసి ఏరియాలోని పేదల డేటా సేకరించండి. ఓఆర్ఆర్ లోపలి ఆక్రమణల వివరాలతో రిపోర్టు రెడీ చేయండి. చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్ జోన్లు గుర్తించాలని అధికారులకు ఆదేశం. దసరాలోపు మెట్రో విస్తరణ రూటుపై పూర్తి స్థాయి డిపిఆర్. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రోపై స్పెషల్ ఫోకస్ అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మూసీ నిర్వాసితులకు పదహారు వేల ఇండ్లు కేటాయింపు. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా నిర్వాసితులయ్యే కుటుంబాలకు పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ రివర్ బెడ్ నది గర్భం అంటే బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలకు పునరావాసం కల్పించేందుకు వీటిని ఉపయోగిస్తారు. ఇప్పటికే అధికారులు చేపట్టిన సర్వే ప్రకారం పదివేల రెండు వందల మందిని నిర్వాసితులుగా గుర్తించారు. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో అధికారుల బృందాలు బుధవారం ఇంటింటికి వెళ్లి అక్కడున్న ప్రజలకు ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారో చెప్పారు. రివర్ బెడ్లో పదహారు వందల ఇండ్లను తొలగించే ముందు అక్కడి వారిని తరలిస్తారు. బఫర్ జోన్లో నివసించే వ్యక్తులు నిర్మాణాలకు ఆర్ఎఫ్సిటి, ఎల్ఏఆర్ఆర్ చట్టం ప్రకారం పరిహారం చెల్లిస్తారు. నిర్మాణ ఖర్చుతో పాటు వారికి పట్టా ఉంటే భూమి విలువను పరిహారంగా ఇస్తారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కేటాయిస్తారు అంటూ మనం ఈ న్యూస్ చూడొచ్చు. అక్రమ నిర్మాణాల కూల్చివేతల వల్ల పేద కుటుంబాలు రోడ్డున పడొద్దని, అర్హులైన కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లో ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతంలో నివసించే పేదల వివరాలను సేకరించాలన్నారు. వారికి భరోసా కల్పించేందుకు తప్పకుండా ప్రయత్నం చేయాలని సూచించారు. Musi river front development Hyderabad metro రైలుపై సంబంధిత అధికారులతో మంగళవారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు అంటూ ఒక న్యూస్. ఇక ఆపరేషన్ మూసి అక్రమ నిర్మాణాల కూల్చివేతపై అధికారుల కసరత్తు. నది పరిసరాల్లో పదమూడు వేల అక్రమ కట్టడాలు ఉన్నట్టు గుర్తింపు. ముందుగా షెడ్లు, దుకాణాలు, గోదాములు నేలమట్టం. ప్రత్యామ్నాయం చూపిన తర్వాతే ఇండ్ల కూల్చివేతలు అంటూ ఒక న్యూస్. ఈఎన్సీకి తెలియకుండానే ఎల్ఎన్టీకి పదిహేను వందల తొంభై ఏడు కోట్ల కేటాయింపు. గడువుకు ముందే బ్యాంక్ గ్యారంటీలు రిలీజ్ చేసిన గత బీఆర్ఎస్ సర్కార్. కాళేశ్వరం కమిషన్ ముందు డిప్యూటీ సిఈ అజ్మల్ ఖాన్ వాంగ్మూలం.
రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో సర్క్యులర్ జారీ చేసిన ఈ తిరుపతిరావు ఎల్ఎన్టీ నుండి అండర్టేకింగ్ తీసుకున్నారో లేదో కూడా ఈఎన్సీకి తెలియదని ఖాన్ వెల్లడి. వరద ఉధృతికే సుందిళ్ల సీసీ బ్లాకులు దెబ్బతిన్నాయి. చెన్నూరు ఈ భారీ వరదల వల్ల మేడిగడ్డ సీసీ బ్లాకులు కొట్టుకుపోయినాయి. రిటైర్డ్ ఎస్ఈ కరుణాకర్ వెల్లడి. మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి అనుకూలంగా గత బీఆర్ఎస్ సర్కారు పలు నిర్ణయాలు తీసుకున్నట్టు కాళేశ్వరం కమిషన్ విచారణలో బయటపడుతున్నది. కరోనా సాకుతో ఎల్ఎన్టీకి పదిహేను వందల తొంభై ఏడు కోట్ల బ్యాంకు గ్యారంటీలను గడువుకు ముందే రిలీజ్ చేయించారని కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ఎదుట డిప్యూటీ సీఈ మహమ్మద్ అజ్మల్ ఖాన్ వెల్లడించారు. దీనికి సంబంధించిన సర్క్యులర్ను రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై మూడు తేదీన మేడిగడ్డ ఈ తిరుపతిరావు జారీ చేశారని తెలిపారు. బ్యాంక్ గ్యారంటీలకు సంబంధించిన అంశం మీటింగ్ మినిట్స్లోనూ రికార్డు చేయలేదని చెప్పారు. సదరు సంస్థ నుంచి అండర్టేకింగ్ తీసుకున్నారో లేదో కూడా ఈఎన్సీకి తెలియదని పేర్కొన్నారు. బ్యాంక్ గ్యారంటీలకు సంబంధించిన అంశాలన్నీ ఫీల్డ్ లెవెల్లోనే జరిగిపోయాయని వెల్లడించారు. మంగళవారం బీఆర్కే భవన్లో Kaleshwaram commission chairman justice Pinaki Chandra Ghose ఐదుగురు అధికారులను విచారించారు అంటూ మనం కాళేశ్వరం నుంచి ఒకటి చూడొచ్చు. ల్యాండ్ స్కామ్ కేసులో సిద్ధరామయ్యకు ఎదురుదెబ్బ. మూడా ల్యాండ్ స్కామ్ కేసులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు అక్కడి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆయనను విచారించాలని ఆదేశిస్తూ గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ తీసుకున్న నిర్ణయాన్ని కోర్టు సమర్థించింది అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. మంగళవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ చిత్రంలో చూడొచ్చు. ఎంపీలు వంశీకృష్ణ, కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తదితరులు ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు నిధులు కేటాయించాలని వినతి పత్రం సమర్పించారు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ షురు, మెడికల్ విద్యార్థిని విద్యార్థుల్లో ఆనందం. ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ మొదలైంది. కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న పదహారు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థుల వివరాలతో ప్రొవిజనల్ మెరిట్ లిస్టును కాలేజీ హెల్త్ యూనివర్సిటీ మంగళవారం సాయంత్రం విడుదల చేసింది. సగానికి పైగా సన్నాలే, రికార్డు స్థాయిలో అరవై పర్సెంట్ సన్నవడ్లు సాగు. మొత్తం అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి, అందులో ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో సన్న రకాలే. సర్కారు ఐదు వందల బోనస్ ప్రకటించడంతో రైతుల మొగ్గు. గతంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే సన్నాల సాగు అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. రాజ్యసభకు ఆర్ కృష్ణయ్య రాజీనామా.
తెలంగాణ బీసీ ఉద్యమం ఉధృతం కోసమేనని వెల్లడి. ఆమోదించిన రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్. బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సోమవారం స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రాన్ని రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు పంపారు. చైర్మన్ రాజీనామాను ఆమోదించినట్లు రాజ్యసభ సెక్రటరీ ఎట్ మంగళవారం ఒక బులెటిన్ విడుదల చేసింది. దీంతో ఏపీ నుంచి మరొక సీటు ఖాళీ అయినట్లు వెల్లడించింది. కాగా బీసీ సంఘం జాతీయ నేతగా ఉన్న ఆర్ కృష్ణయ్యను వైసీపీ తమ పార్టీ తరపున రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై రెండున ఏపీ నుంచి రాజ్యసభకు పంపింది. మరొక రెండేళ్లకు పైగా పదవీ కాలం ఉండగానే ఆయన రాజీనామా చేయడం గమనార్హం. అయితే ఆయన బీజేపీలో చేరుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలపై ఆర్ కృష్ణయ్య స్పందించాడు. కాగా ఆగస్టు చివరి వారంలో వైసీపీ రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీ ఎంపీల సంఖ్య ఎనిమిదికి తగ్గింది. బీసీ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా విస్తరించామంటున్న ఆర్ కృష్ణయ్య. నేటి నుంచి బిఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ కోర్సు ప్రారంభం. ఫైన్ ఆర్ట్స్ వర్సిటీలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ ఏడాది ముప్పై ఎనిమిది కాలేజీల్లో పదివేల మంది స్టూడెంట్ల ఎంపిక. కాలేజీల జాబితా విడుదల చేసిన ప్రభుత్వం. డిగ్రీ ఇంజనీరింగ్లో చేరిన స్టూడెంట్లకు రెగ్యులర్ డిగ్రీతో పాటు మినీ డిగ్రీ కోర్సుగా banking, financial service and insurance నైపుణ్య శిక్షణ అందించే వినూత్న కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. బిఎఫ్ఎస్ఐ కోర్సులను అధికారికంగా సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు బుధవారం పదిన్నర గంటలకు హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని Jawaharlal Nehru architectural and fine arts యూనివర్సిటీలో ప్రారంభించనున్నారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. సుజన్ రెడ్డి నా చిన్న అల్లుడు, ఆయనకు సీఎంతో సంబంధం లేదు అంటున్న బీఆర్ఎస్ నేత కందాల. అమృత్ టెండర్ల విషయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రస్తావిస్తున్న సుజన్ రెడ్డి తన చిన్న అల్లుడని, ఆయనకు సీఎం రేవంత్ రెడ్డికి సంబంధం లేదని బీఆర్ఎస్ నేత కందాల ఉపేందర్ రెడ్డి తెలిపారు. సుజన్ రెడ్డికి రాజకీయాలకు లింకు లేదని చెప్పారు. ఈ మేరకు బంజారా హిల్స్లోని తన నివాసంలో ఉపేందర్ రెడ్డి మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. వచ్చే నెల పదహారున విచారణకు రండి అంటూ ఓటుకు నోటు ఈడీ కేసులో సీఎం రేవంత్కు నాంపల్లి ఎంఎస్జే కోర్టు ఆదేశం. ఓటుకు నోటు కేసులో విచారణకు రావాలని సీఎం రేవంత్ రెడ్డిని నాంపల్లిలోని మెట్రోపాలిటన్ సెషన్ కోర్టు ఆదేశించింది. రేవంత్ రెడ్డితో పాటు కేసులోని ఉదయసింహ, సెబాస్టియన్, సండ్ర వెంకట వీరయ్య, జెరూసలేం మత్తయ్య సహా నిందితులంతా అక్టోబర్ పదహారున కోర్టుకు హాజరు కావాలని మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో అప్పట్లోనే ఎస్బీ అధికారులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఛార్జిషీట్ ఆధారంగా E D money laundering case register చేసింది. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో రేవంత్ రెడ్డి సహా మిగతా నిందితులపై నాంపల్లిలోని ఎంఎస్జే కోర్టులో ప్రాసిక్యూషన్ కంప్లైంట్ ఫ్రీసీ ఛార్జిషీట్ దాఖలు చేసింది.
యాభై లక్షలకు సంబంధించి మనీ లాండరింగ్ అభియోగాలు మోపింది అంటూ ఈ న్యూస్ మనం చూస్తున్నాం. అథ్లెట్ దీప్తి జీవాంజీకి కోటి రూపాయలు చెక్ అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. పారాలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జీవాంజీకి సీఎం రేవంత్ రెడ్డి కోటి రూపాయల చెక్కును అందజేశారు. కోచ్కు పది లక్షల చెక్కును ఇచ్చారు. దీప్తికి గ్రూప్ టూ ఉద్యోగం, కోటి నగదు బహుమతి, వరంగల్లో ఐదు వందల గజాల స్థలం, కోచ్కు పది లక్షలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని ఈ నెల ఏడున సీఎం అధికారులు ఆదేశించారు. మంగళవారం సీఎం రేవంత్ రెడ్డిని జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో దీప్తి జీవాంజీ కోచ్ కలిశారు. ఈ సందర్భంగా వారికి సీఎం చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో షాట్ చైర్మన్ శివసేనారెడ్డి, క్రీడా శాఖ అధికారులు పాల్గొన్నారు అంటూ మనం ఒక న్యూస్. మొగిలయ్యకు ఇంటి స్థలం పేపర్లు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. ప్రముఖ కిన్నెర వాయిద్యకారుడు పద్మశ్రీ దర్శన మొగిలయ్యకు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి స్థలం ధృవపత్రాలను అందజేశారు. మొగిలయ్యకు హయత్నగర్లో ఆరు వందల చదరపు గజాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఇందుకు సంబంధించింది స్థల ధృవీకరణ పత్రాలను జూబ్లీ హిల్స్ తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి మొగిలయ్యకు అందజేశారు. ఈ చిత్రంలో చూడొచ్చు. సిట్టింగ్ జడ్జితో కమిటీ వేయాలి అంటున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ. మంగళవారం ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలే చేసుకోవచ్చని చెప్పిన సుప్రీంకోర్టు తీర్పుకు తాము వ్యతిరేకమని అన్నారు. రాష్ట్రంలో యాభై లక్షల మంది మాలలున్నారని, ముప్పై ఏళ్లుగా హక్కులతో పాటు రిజర్వేషన్లు కోల్పోయామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. డిఎస్సి రెండు వేల ఎనిమిది సెలెక్టెడ్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి కాంట్రాక్టు పద్ధతిలో టీచర్ కొలువులు. ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించిన డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన ఉద్యోగాలు రాని అభ్యర్థులకు కాంగ్రెస్ సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. కాంట్రాక్టు పద్ధతిలో వారి సేవలను వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కాగా ఉద్యోగాల్లో చేరే అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ అమలు చేయనున్నారు. డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో ఎస్టీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులు కూడా అర్హులేరని నోటిఫికేషన్లో నాటి ప్రభుత్వం పేర్కొంది. ఆ తర్వాత ఎస్టీ పోస్టుల్లో ముప్పై శాతం ప్రత్యేకంగా డిఈడి అభ్యర్థులకు కేటాయించింది. దీంతో ఫస్ట్ లిస్టులో ఎంపికైన రెండు వేల మూడు వందల అరవై ఏడు మందికి సెకండ్ లిస్టులో కొలువులు రాలేదు. దీంతో తమకు న్యాయం చేయాలని అప్పటి నుంచి ఎంపికైన అభ్యర్థులు పోరాటం చేస్తున్నారు. చివరగా సుప్రీంకోర్టు కూడా వారికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వీరిపై రాష్ట్ర సర్కారు సానుకూలంగా ఉండడంతో వారిని ఏపీలో మాదిరిగా తెలంగాణలోనూ కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవాలని నిర్ణయించింది అంటూ ఒక న్యూస్. ఫిబ్రవరిలో మరొక డిఎస్సి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు. ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్.
మరో డిఎస్సి వేసేందుకు సర్కారు సిద్ధమవుతున్నది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాటు చేస్తున్నది. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్లాలని భావిస్తున్నది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న డిఎస్సి రెండు వేల ఇరవై మూడు ప్రక్రియ కొనసాగుతున్నది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. విలీనమా ఎన్నికల పద్నాలుగు మున్సిపాలిటీల్లో యాభై రెండు జీపీలను కలిపిన సర్కార్. స్పెషల్ ఆఫీసర్ల ప్లేసులో కమిషనర్ల పాలన. పద్నాలుగు మున్సిపాలిటీలను గ్రేటర్లో కలిపేందుకు యత్నాలు. అదే జరిగితే జిహెచ్ఎంసీలో పెరగనున్న డివిజన్లు. విలీనం చేయకపోతే పద్నాలుగు చోట్ల మారనున్న చైర్మన్, కౌన్సిలర్ల రిజర్వేషన్లు. ఏడాది డిసెంబర్తో ముగియనున్న మున్సిపాలిటీల టర్మ్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. ఆరు వందల ముప్పై మూడు ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు నోటిఫికేషన్. వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వందల ముప్పై మూడు ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి Medical Health Services Recruitment Board మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులు వచ్చే నెల ఐదవ తేదీ నుంచి అదే నెల ఇరవై ఒక్క తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కోరింది. ఫోన్ ట్యాపింగ్ నిందితులకు ఇంకా రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వలేదని చెప్తున్న డీజీపీ. సిబిఐ వద్ద ప్రాసెసింగ్లోనే ఉంది, డీజీపీ జితేందర్ వెల్లడి. అది అంతర్జాతీయ వ్యవహారం, ఎన్నో ప్రోటోకాల్స్ పాటించాల్సి ఉంటుందని వెల్లడి. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులకు ఇంకా రెడ్ కార్నర్ నోటీసులు జారీ కాలేదని డీజీపీ జితేందర్ తెలిపారు. రెడ్ కార్నర్ నోటీసులకు సంబంధించింది ప్రక్రియ సిబిఐ వద్ద ప్రాసెసింగ్లో ఉందని ఆయన పేర్కొన్నారు. ఇంటర్నేషనల్ ఏజెన్సీలు ఇంటర్పోల్తో ముడిపడి ఉన్న అంశం కాబట్టి నోటీసులు జారీ కావడానికి ఇంకాస్త సమయం పట్టే అవకాశం ఉందని చెప్పారు. గణేష్ నవరాత్రులు, శోభాయాత్ర, మిలాదున్ నబీ ప్రశాంతంగా ముగిసిన సందర్భంగా మంగళవారం డీజీపీ మీడియాతో మాట్లాడారు. Law and order D G Mahesh Bhagwat, ఐజీలు రమేష్ సత్యనారాయణ, చంద్రశేఖర్ రెడ్డితో కలిసిన డీజీపీ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తుపైన ఆయన స్పష్టం చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఫైనాన్స్ కంపెనీలో IT సోదాలు. కూకట్పల్లి సహా హైదరాబాద్లోని ఎనిమిది ప్రాంతాల్లో సోదాలు. ఒక ఛానల్ ఎండీ ఇల్లు, ఆఫీసులలో తనిఖీలు. లావాదేవీలపై అధికారుల ఆరా. పలు ఫైనాన్స్ కంపెనీల ఆర్థిక లావాదేవీలపై ఇన్కమ్ ట్యాక్స్ IT నజర్ పెట్టింది. ఓ న్యూస్ ఛానల్ ఎండీ ఇల్లు, ఆఫీసులతో సహా హైదరాబాద్లోని ఎనిమిది ప్రాంతాల్లో మంగళవారం IT అధికారులు ఆకస్మిక దాడులు చేశారు. కూకట్పల్లి రెయిన్బో విస్తాలోని బొల్లా రామకృష్ణ ఇంట్లో తెల్లవారుజామున ఆరు గంటల నుంచే సోదాలు ప్రారంభించారు. రామకృష్ణకు చెందిన Star Finance news channel office సహా హాస్పిటల్, రియల్ ఎస్టేట్స్ ఆఫీసుల్లో తనిఖీ చేశారు. దాదాపు యాభై మంది అధికారులు ఎనిమిది టీమ్స్గా విడిపోయి సోదాలు నిర్వహించారు. ఈ కంపెనీలకు చెందిన ఆర్థిక వ్యవహారాలపై ఆరా తీశారు అంటూ ఒక న్యూస్. మోదీని విమర్శించే స్థాయి రాహుల్ గాంధీకి లేదు అంటున్న కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి.
దేశ వ్యతిరేకులతో దోస్తీ చేసిండు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇండియా గౌరవాన్ని పెంచుతూ దేశాభివృద్ధికి కృషి చేస్తున్న ప్రధాని మోదీని విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మోదీపై రాహుల్ చేసిన కామెంట్లను ఖండిస్తున్నట్లు ప్రకటనలో పేర్కొన్నారు. మోదీలో ఆత్మవిశ్వాసం తగ్గిందని, దానికి కారణం తామే అంటూ రాహుల్ చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మోదీపై నూట నలభై కోట్ల మంది ప్రజల విశ్వాసం ఉన్నది. పార్లమెంటు స్పీకర్ వ్యవస్థను అగౌరవపరచడం, ఇండియన్ ఆర్మీ సామర్థ్యం ప్రశ్నలు లేవనెత్తడం, దేశ వ్యతిరేకులతో దోషి చేయడం, ఓట్ల కోసం కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడం రాహుల్కు అలవాటైపోయింది అని కిషన్ రెడ్డి విమర్శించారు. కేటీఆర్ నీ బల్బు మాటలు తగ్గించుకో అంటూ విమర్శిస్తున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. పదేళ్ళు పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఇప్పుడు నీతులు చెప్తున్నారా అంటున్న ప్రభుత్వ whip Adi Srinivas. B R S working president K T R bulb మాటలు తగ్గించుకుంటే మంచిదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హెచ్చరించారు. ఆనాడు ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి ప్రలోభపెట్టి బెదిరించి చేర్చుకున్న సన్నాసి ఎవరు అని ప్రశ్నించారు. పదేళ్లలో పార్టీ ఫిరాయింపులకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న నీవు ఇప్పుడు నీతులు చెప్తావా? అరవై మందికి పైగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను చేర్చుకున్న నీవు నీవు కూడా ఫిరాయింపులపై మాట్లాడతావా అంటూ ఒక ప్రకటనలో ఆయన ఫైర్ అయ్యారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. అకాడమిక్ కరికులంతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ అంటున్న ఆకునూరి మురళి. గత పదేళ్లలో విద్యా వ్యవస్థ కుంటుపడింది అంటున్న ఆకునూరి మురళి. విద్యార్థులకు అకాడమిక్ కరికులంతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నేర్పించాలని విద్యా commission chairman Akunuri Murali Osmania university అధ్యాపకులకు సూచించారు. ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ వర్డ్ లాంటి కనీస నైపుణ్యాల్లో ట్రైనింగ్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలన్నారు. విద్యారంగంలో ప్రభుత్వం ఖర్చు పెడుతున్న మొత్తంలో మూడో వంతు కూడా ప్రైవేట్ పాఠశాలలో సగటున ఒక్కో విద్యార్థిపై ఖర్చు పెట్టడం లేదని, అయినప్పటికీ ప్రభుత్వ విద్యా వ్యవస్థ కుంటుపడిందని మురళి పేర్కొన్నారు. మంగళవారం ఓయూ అడ్మినిస్ట్రేటివ్ భవనంలో క్యాంపస్ అనుబంధ కళాశాలల ప్రిన్సిపల్స్, ఇతర అధికారులతో ఆయన సమావేశమై విద్యారంగ సమస్యలపై చర్చించారు. హైడ్రా పేరుతో పేదలను రోడ్డు మీద పడేస్తున్నారు అంటున్న కేటీఆర్. సీఎంకు దమ్ముంటే పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలి కేటీఆర్. హైడ్రా పేరుతో పేదల బతుకులను సీఎం రేవంత్ రెడ్డి రోడ్డున పడేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రేవంత్కు దమ్ముంటే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో ఇండ్లకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. హైడ్రా విషయంలో తన అన్న తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, గరీబోళ్లకు ఒక న్యాయమా అని ఆయన ప్రశ్నించారు. పేదల ఇళ్లను నిర్దాక్షిణ్యంగా కూలగొడుతున్న హైడ్రా తిరుపతి రెడ్డి ఇంటిని ఎందుకు కూల్చడం లేదో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు శేర్లింగంపల్లి కార్యకర్తలు పార్టీ నాయకులతో మంగళవారం తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవాళ్ల ఇళ్లను కూల్చేస్తామంటే బీఆర్ఎస్ ఊరుకోదన్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ను కూడా కేటీఆర్ విమర్శించారు.
అమృత్ స్కీమ్ టెండర్ల విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యవహారం దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగినట్టు ఉందని కేటీఆర్ విమర్శించారు. అమృత్ పథకం టెండర్ల కేటాయింపులో అవినీతి జరిగిందని అందరికంటే ముందు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి బయట పెట్టారని, అయినా సంజయ్ పట్టించుకోలేదని కేటీఆర్ ఆరోపించారు. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ సివిసికు సంజయ్ సిఫార్సులు అవసరం లేదన్నారు. కేంద్ర మంత్రినన్న విషయాన్ని సంజయ్ మర్చిపోయినట్లున్నాడని బండి సంజయ్ని కేటీఆర్ విమర్శించారు. సింగరేణిని నిండా ముంచింది బీఆర్ఎస్ఏ అంటూ minimum wage board chairman Janak Prasad fire. సింగరేణిని నిండా ముంచింది పదేళ్ల బీఆర్ఎస్ పాలనేనని minimum wage board chairman Janak Prasad మండిపడ్డారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో సింగరేణిలో అద్భుత ఫలితాలు వచ్చాయని చెప్పారు. ఈసారి సింగరేణి కార్మికులకు బోనస్తో పాటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కాంట్రాక్టు కార్మికులకు బోనస్ ఇవ్వడం అభినందనీయం. కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ కాదు బోగస్ ప్రభుత్వం అని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులకు కేవలం పదమూడు పదమూడు పాయింట్ ఏడు వందల యాభై ఒకటి బోనస్ ఇచ్చి తీవ్ర నష్టం చేసింది అని జనక్ ప్రసాద్ విమర్శించారు. వచ్చే నెల తొమ్మిదిన సింగరేణి కార్మికులకు బోనస్ చెల్లింపు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు ఇటీవల ప్రకటించిన ముప్పై మూడు శాతం లాభాల వాటా బోనస్ను ఈ నెల జీతంతో పండుగ అడ్వాన్స్గా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు కాంట్రాక్టు కార్మికులకు బోనస్ చెల్లింపుపై విధి విధానాలు అమెరికా నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు ఇటీవల ప్రకటించిన ముప్పై మూడు శాతం లాభాల వాటా బోనస్ను వచ్చే నెల తొమ్మిదిన చెల్లించేందుకు యాజమాన్యం ఏర్పాటు చేస్తుంది. అమెరికా పర్యటనలో ఉన్న సింగరేణి సీఎండీ బలరాం వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ సంస్థ డైరెక్టర్లు, అన్ని ఏరియాల జీఎంలు, కార్పొరేట్ జీఎంలతో సమావేశం నిర్వహించి ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మంత్రివర్గం గత వార్షిక సంవత్సరంలో సాధించిన నికర లాభాల్లో ముప్పై మూడు శాతం సింగరేణి చరిత్రలోనే అత్యధికంగా ఏడు వందల తొంభై ఆరు కోట్ల లాభాల వాటాను బోనస్గా ప్రకటించింది. సంస్థలో పనిచేస్తున్న దాదాపు నలభై రెండు వేల మంది అధికారులు, కార్మికులకు ఈ లాభాల వాటాను పంపిణీ చేయనున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో వారు పనిచేసిన పని దినాల సంఖ్యను పరిగణలోకి తీసుకుని లాభాల వాటా బోనస్ చెల్లిస్తారు. సగటున ఒక్కొక్కరు దాదాపు లక్ష తొంభై వేల చొప్పున బోనస్ పొందే అవకాశం ఉంది. తొలిసారిగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా సింగరేణిలో పనిచేస్తున్న దాదాపు ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా లాభాల వాటా బోనస్ చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దీనికోసం విధి విధానాలను రూపొందించాలని సీఎండీ బలరాం అధికారులను ఆదేశించారు. ఎటువంటి లోపాటు లేకుండా పండుగకు ముందే వారికి బోనస్ చెల్లింపు జరిగేలా చూడాలని సీఎండీ స్పష్టం చేశారు. ఇక లాభాల వాటా బోనస్తో పాటు సింగరేణి సంస్థ ఇప్పటిలాగే దసరా పండుగ అడ్వాన్స్ను ఉద్యోగులకు చెల్లించాలని సీఎండీ ఆదేశించారు. దీంతో ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు పండుగ అడ్వాన్స్ చెల్లించనున్నారు. ఇందుకోసం తొంభై ఐదు కోట్లను కేటాయించామని సీఎండీ తెలిపారు. ఈ నేపథ్యంలో లాభాల వాటా బోనస్ పండుగ అడ్వాన్స్ను కలిపి దాదాపు తొమ్మిది వందల కోట్లు సింగరేణి ఉద్యోగులకు సింగరేణి చెల్లించనుంది అంటూ ఒక న్యూస్. అస్తిత్వం కోసం కేటీఆర్ డ్రామాలు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శ. అస్తిత్వం కోసం కేటీఆర్ డ్రామాలు ఆడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. అమృత్ టెండర్ల విషయంలో కేటీఆర్ చేసిన ట్వీట్కు బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే కాంగ్రెస్ నేతలే తనను అభినందిస్తున్నారని కేటీఆర్ చెప్పుకోవడం కేవలం డ్రామారావు మూమెంట్ మాత్రమేనని ప్రజలు భావిస్తున్నారని, అమృత్ స్కీమ్ అవినీతిపై గజని కే అంటే కేటీఆర్ పీఆర్ స్టంట్ మానుకోవాలని చురకలు అంటించారు. వారు ధూమ్ మంచాలే అంటూ తెర వెనుక కాంగ్రెస్ చుట్టూ డ్యాన్సులు చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే అమృత్ టెండర్ల విషయంలో బీజేపీ నేతలు మాట్లాడారని అన్నారు. అమృత్ టెండర్లో ఎలాంటి అక్రమాలు జరగలేదని కాంగ్రెస్ భావిస్తే వెంటనే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ విచారణ కోరాలని డిమాండ్ చేశారు. కాగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు బండి సంజయ్ మద్దతు పలికారు అంటూ ఒక న్యూస్. ఇప్పటివరకు మనం న్యూస్ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.